తెలంగాణలో హైడ్రా బుల్డోజర్లు దూసుకెళ్తున్నాయి. 12 రోజుల తర్వాత మరోసారి హైదరాబాద్ మహానగరంలో హైడ్రా పంజా విసిరింది. బుల్డోజర్లతో విరుచుకుపడి పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డిపేట్ పటేల్గూడలో ఉన్న ప్రభుత్వ భూములను ఆక్రమించి వాణిజ్య కార్యకలాపాల కోసం భవనాలను నిర్మించారని హైడ్రా పేర్కొంది. కృష్ణారెడ్డిపేటలో సర్వే నంబర్ 164లో వాణిజ్యపరంగా నిర్వహిస్తున్న 3 ఐదంతస్తుల భవనాలను కూల్చివేశామని, అక్కడ ఎకరం ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా వివరించింది. అలాగే పటేల్గూడలోని సర్వే నెంబర్ 12/2, 12/3లోని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి 25 నివాసాలు ఏర్పాటు చేస్తున్నారని, వాటిని తొలగించి 3 ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. రెవెన్యూ, నీటిపారుదల, టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి సంయుక్తంగా 3 చోట్ల ఆపరేషన్ చేపట్టామని హైడ్రా వెల్లడించింది. నీటి వనరుల సంక్షేమ మరియు ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా చూడడమే తమ లక్ష్యంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు పేర్కొన్నారు. హైడ్రా ఏర్పడి 2 నెలలు పూర్తవగా ఇప్పటి వరకు 26 చోట్ల 306 అనధికారిక నిర్మాణాలను కూల్చివేసింది. దీంతో 119 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమణదారుల నుంచి హైడ్రా విడిపించింది.